లోక్సభ ఎన్నికల దృష్ట్యా రాష్ట్రంలో పోలీసులు ఎక్కడికక్కడ అప్రమత్త చర్యలు చేపట్టారు. హన్మకొండ జిల్లా పరకాల, నడికుడ మండలాల్లో కవాతు నిర్వహించారు. ఎన్నికల వేళ ప్రజల్లో భరోసాతో పాటు అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు పోలీసులు తెలిపారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికల ప్రక్రియ ముగిసేలా ప్రజలు సహకరించాలని కోరారు. ఓటర్లందరూ హక్కుగా ఓటును వేసేందుకు ముందుకు రావాలని ఈ సందర్భంగా పోలీసులు కోరారు.
General election two thousand twenty four Warangal parliamentary స్థానంలో జరిగే ఎలక్షన్ కోడ్ వస్తున్నందున ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోవాలని మరియు అదే భద్రతతో ఓటు హక్కుకు సంబంధించినటువంటి పోలీసు వారు ఉన్నారన్న ఉద్దేశంతో మరియు రక్షణ చర్యలో భాగంగా ఈ రోజు భీమారం సిఆర్పీఎఫ్ క్యాంపు మరియు పరకాల లోకల్ పోలీసు ఆధ్వర్యంలో పరకాల పట్టణంలో మరియు నడికూడ మండలాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు హక్కును పాల్గొని దాంట్లో ఈ general election two thousand twenty four పెద్ద పండుగ అయినటువంటి ఎలక్షన్ పండుగలో పాల్గొనాలని కోరుకుంటూ పోలీసు వారి విజ్ఞప్తి.